చావు దేనికి పరిష్కారం కాదు. ఎంతటి కోటీశ్వరుడికైనా అన్నదాత రైతే. రైతు పిరికిగా తప్పుకుంటే అన్నదాత అనరు, ఆనవాలు లేకుండా పోయేవాడు అంటారు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ రేపటి సూర్యుడు, రచన శ్రీమతి K V సుమలత, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ 2024 ఏప్రిల్ 24 నాటి ఆదివారం ప్రజాశక్తిలో ప్రచురించబడింది.
90 కథలు, 100కు పైగా కవితలు, 25 బాలల కథలు రచయిత్రి శ్రీమతి K V సుమలత గారి కలం నుండి జాలువారాయి. సాహో, అక్షరాల తోవ, విశాఖ సంస్కృతి, సహరి పత్రికల కథల పోటీలలో బహుమతులు గెలుచుకున్నారు. ఈనాడు, సాక్షి, మొలక, సహరి, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, అమృత కిరణ్, హాస్యానందం, సాహితీ కిరణం, స్నేహ మాధురులలో వారి కథలు, కవితలు ప్రచురితమయ్యాయి. అనంతమైన సాహితీ సంద్రంలో తానొక అలుపెరగని కెరటాన్నని, సాహితీ దప్పిక తీరని కళాన్నని అంటారు తన గురించి రచయిత్రి శ్రీమతి K V సుమలత గారు చెబుతూ. వారి కథ ఇప్పుడు విందాం.
ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన దైవం లేదు. మట్టే మెతుకురా, ఈ మట్టే బతుకురా.
గాలికి కదులుతున్న ధాన్యపు కంకుల సవ్వడి వింటుంటే అది నా గుండె చప్పుడులా అనిపిస్తోంది. ఈ పొలంలో ఆ సవ్వడి వినబడిన నాడు నా గుండె కూడా ఆగిపోతుంది అనుకున్నాడు శరభయ్య. సూర్యుడు నల్లని మబ్బులను చీల్చుకుని లేలేత కిరణాలతో జగతివైపు దృష్టిని సారించినప్పుడు పొలం గట్టు మీదకు వచ్చి కూర్చున్నాడు. మండుతున్న అగ్నిగోళంలా ప్రకాశవంతమైన కిరణాలతో ఒంటిని చురుక్కుమనిపిస్తున్నా అతడు పట్టించుకోకుండా తదేకంగా వరిచేల వైపు చూస్తున్నాడు. ఏమయ్యా, ఇక్కడున్నావా? నీకోసం ఎక్కడని వెతకను. పొద్దు పడవకముందే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయావు. కాసిన్ని టీ నీళ్లు కూడా తాగబోతివి. అన్నం తినే వేళైంది, ఇంకా రావు. ఊరంతా ఎత్తుకుంటూ వచ్చా. ఇదిగో మామా, వినపడుతోందా? అతని భుజాలు కుదుపుతూ అన్నది మళ్ళీ. వినపడింది లేవే, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? కాసేపాగి నేనే వస్తా కదా. ఎప్పుడొస్తావు మావా? ఇప్పుడు సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. ఇలా తిండి తిప్పలు మానేస్తే నీ ఆరోగ్యం ఏం కాను? పిల్లలు కూడా నీ వాలకం చూసి బిక్కుబిక్కుమంటున్నారు. నువ్వు దిగాలు పడి ప్రాణం మీదకు తెచ్చుకుంటే ఎలా మావా? జీరవైన స్వరంతో అన్నది మళ్ళీ. నాకు దిగులు కాకపోతే ఇంకా ఏం మిగిలిందే? మడి నిండా పండాల్సిన పంట ఎలితిగా అక్కడొట్టి అక్కడొట్టి మొలిచింది. అట్టా చూస్తుంటే నా కళ్ళకి నేల తల్లి చిరుగుల చీర కట్టుకున్నట్టు కనిపిస్తోంది. నా గుండెకు చిల్లులు పడ్డట్టు అనిపిస్తోంది.
బోరు బోరున ఏడవాలనిపిస్తోంది మళ్ళీ. గొంతంతా దుఃఖం తన్నుకొస్తుంటే జీరబోయింది. మావ ఏడవ మాకు, ఊరుకో మావ, తను కూడా ఏడుస్తూ సముదాయింపుగా అన్నది మళ్ళీ. మళ్ళీ రూపాయి ఎక్కువైనా దిగుబడి బాగా వస్తుందన్న ఆశతో పట్నం వెళ్ళి విత్తనాలు కొనుక్కొచ్చాను. వాళ్ళు కూడా మోసం చేసి కల్తీ విత్తనాలు నాసిరకానివి అమ్మారు. సగానికి సగం దిగుబడి తగ్గిపోయింది. కొన్న విత్తనాలు అప్పు చేసుకొన్నవే, పంట ఎరువులు అప్పు చేసుకొన్నవే. ఇప్పుడు ఈ పంట అమ్మితే నాకొచ్చే డబ్బులతో అసలు తీర్చటం మాటటుంచి వడ్డీలు కూడా కట్టలేను. వెక్కుతూ ఆగాడు శరభయ్య. ఏదో దారి ఆ భగవంతుడే చూపిస్తాళ్లే మామా అంది మళ్ళీ. మన పొట్ట నిండే దారి కూడా కనపడటం లేదు. పిల్లలిద్దరూ డబ్బుల ఖర్చు లేకుండా ఆళ్ల తెలివితేటలతోనే ఆళ్ళు చదువుకుంటున్నారు. కనీసం తినడానికి తిండైనా పెట్టాలి కదే వెక్కుతూ అన్నాడు శరభయ్య. నేల తల్లికి మనకి ఉన్న సంబంధం తల్లి బిడ్డల సంబంధం. ఆ తల్లికి మన మీద కనికరం రావటం లేదు. ఇట్టా ఏడుస్తూ కూకుంటే పంట పెరిగిపోతుందా మామా? నువ్వే అట్టా దిగులు పెట్టుకుంటే నిన్ను నమ్ముకున్న నేనేం కావాలి, పిల్లలేం కావాలి అన్నది మళ్ళీ. పోయిన ఏడాది సాల్వాలో మిరప పంట మన రాష్ట్రం మొత్తంలో మన గుంటూరు జిల్లాలోనే ఎక్కువ పండింది. మన పంట మీద బోలెడన్ని ఆశలు పెట్టుకున్నాను. పిల్ల పెళ్లి చేయడానికి డబ్బు నిలవ వేయాలని కళ్ళకన్నాను. కానీ అప్పుడు కూడా ఎడతగని వర్షాల వల్ల తామర వైరస్ తెగుళ్ళు వచ్చాయి. దిగుడు దారుణంగా పడిపోయింది. ఎకరానికి 7-8 క్వింటాళ్లు కూడా రాలేదు. భారీగా నష్టం వచ్చింది. ప్రభుత్వం బీమా పరిహారం ఇస్తుంది అన్నారు, కానీ పైసా కూడా రాలేదు. నెత్తి నోరు కొట్టుకుని ఉన్నవి అమ్ముకున్నాం. తినో తినకో రోజులు ఎళ్ళదీశాం. మారు పంట పత్తి సాగు చేస్తేనన్నా లాభం కళ్ళ చూస్తామని రెక్కలు ముక్కలు చేసుకున్నాను. ఎకరానికి 10 క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుందని ఆశిస్తే 1-2 క్వింటాళ్లకే పరిమితం అయింది. తన బాధనంతా వెళ్ళగక్కాడు. అప్పుడు నకిలీ నాసిరకం విత్తనాలే దెబ్బతీశాయి కదా మామ అంది మళ్ళీ. పోనీ చేతికొచ్చిన పంటకైనా గిట్టుబాటు ధరైనా దక్కిందా అంటే అదీ లేదు. క్వింటాలకి 6-7 వేలకు మించి ధర పలకలేదు. విత్తనాల కారణంగా నష్టపోయామని మనలాంటి రైతులు రోడ్డెక్కి సమ్మె చేస్తే న్యాయం జరగలేదు. వాతావరణ కారణంగానే దిగుబడి రాలేదు, విత్తనాల శుద్ధిలో తేడా లేదని పెద్ద పెద్దోళ్లు సెలవిచ్చారు. ఇక ఈ ఏడాది కూడా బీమా పరిహారం దక్కుతుందో ఏమో, అది నమ్మకం లేదు అన్నాడు శరభయ్య. రైతు గొప్పవాడయ్యాడని చరిత్రలో ఎక్కడైనా ఉందా మామా? రాజు కొడుకు రాజవ్వాలనుకుంటాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలనుకుంటాడు. కానీ ఒక రైతు కొడుకు మళ్ళీ రైతు కావాలి అనుకోడు. తండ్రి పడుతున్న బాధలు చూసి బెదురుతాడు. మన బిడ్డ కూడా మనలాగా కాకుండా చదువుకుని ఉద్యోగస్తుడైతే నెలకిన్ని జీతం రాళ్ళొస్తాయి, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండైనా దొరుకుతుంది.
ఇక్కడ కూర్చుని నువ్వెంత బాధపడ్డా ఇంతే మామ, పద ఇంటికి పోదాం అని ఓదార్పుగా శరభయ్య చెయ్యి పట్టుకుని లేపింది మళ్ళీ. విజయ్ ఇంజనీరింగ్ పూర్తయిపోవచ్చింది. జానకి ఇంటర్ రెండో సంవత్సరం చదువుతోంది. సర్కారు బడిలో చదివిన మార్కుల్ని బట్టి ప్రైవేటు కాలేజీల్లో ఉచితంగా జాయిన్ చేసుకున్నారు. తండ్రి కష్టం తెలిసిన పిల్లలు కాబట్టి ఉన్న దాంట్లోనే సర్దుకుని చదువుకుంటున్నారు. మన కష్టాలు ఎంతో కాలం ఉండోలే మామా అంది. శరభయ్య ఓ పెద్ద నిట్టూర్పు విడిచాడు. పంట మార్పులు వచ్చాయి. నూర్చిన వడ్లు కల్లంలో పోసి పరదాలు కప్పాడు. కాపలాగా శరభయ్య అక్కడే పడుకున్నాడు. తోటి రైతులందరూ అదేవిధంగా కల్లంలో ప్రకృతికి కోపం రాకూడదని దండం పెట్టుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు. కానీ వారి మొర ఆలకించని మేఘాలు నల్లగా కమ్ముకొచ్చాయి. అందరూ లబలబలాడుతున్న గుండెలతో పరదాల మీద మళ్లీ పరదాలు కప్పారు. చిన్నగా మొదలైన వాన కుంభవృష్టిగా మారింది. సన్నకారుల రైతుల కన్నీరు కూడా వానలో కలిసిపోయి వరదగా మారింది. శరభయ్య మనసులోని కడపటి ఆశ కూడా పూర్తిగా పోయింది. అప్పు కళ్ల ముందు భూతంలాగా భయపెట్టింది. 5 రోజులు ఆగకుండా పడిన వానకి ధాన్యానికి మొక్కలు వచ్చేస్తాయని అతనికి తెలుసు. వార్తల్లో ప్రభుత్వం వారు పంట నష్టపరిహారం ఇస్తామని, పంటంతా ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. ఇవన్నీ జరిగేవి కాదని శరభయ్యకు తెలుసు. గాల్లో దీపం వెలిగించి పెట్టినట్లేనని కూడా తెలుసు. అతడి కళ్ల ముందు భార్యాపిల్లలు దీనమైన ముఖాలతో కనిపిస్తున్నారు. వారికి తను ఉండగా న్యాయం చెయ్యలేడు. కనీసం తను చచ్చిపోతేనైనా ప్రభుత్వం నుండి తన కుటుంబానికి ఎంతో కొంత డబ్బు వస్తుంది. అవును, తను చచ్చిపోయైనా కుటుంబానికి ఆసరా కావాలి. అంతే గట్టిగా నిర్ణయించుకున్నాడు. గదిలో పడుకున్న భార్యా పిల్లల్ని కన్నీళ్లతో ఒక్కసారి ఆపేక్షగా చూశాడు. తరువాత తలుపు చేరేసి అటక మీద ఉన్న పురుగుల మందు తీసుకుని పెరట్లోకి వెళ్ళాడు. డబ్బా మూత తీసి కళ్ళు మూసుకుని ఒకసారి దేవుణ్ణి తలుచుకున్నాడు. నోట్లో పోసుకోవడానికి డబ్బా పైకెత్తగానే చేతిలో డబ్బా ఎగిరిపడింది. గబుక్కున కళ్ళు తెరిచి చూశాడు శరభయ్య. విజయ్, నువ్వా అన్నాడు శరభయ్య.
నాన్నా, ఏమిటి మీరు చేస్తున్న పని? మమ్మల్ని అనాథలను చేసి వెళ్ళిపోతారా? చావు దేనికి పరిష్కారం కాదు నాన్నా. ఎంతటి కోటీశ్వరుడికైనా అన్నదాత రైతే. అలాంటిది మనం పిరిగ్గా తప్పుకుంటే అన్నదాత అనరు, ఆనవాలు లేకుండా పోయేవాడు అంటారు. మీ బాధ్యత నే తీసుకుంటాను. మీ అనుభవం నేర్పిన పాఠాలతో నేను వ్యవసాయం చేస్తాను అన్నాడు విజయ ధీమాగా. ఆ అలికిడికి లేచిన మళ్ళీ జానకి జరిగింది విని బావురుమన్నారు. ప్రభుత్వం సహకార కేంద్రంలో రైతులకు నష్టపరిహారం కింద కొంత డబ్బు ఇచ్చి చేతులు దులుపుకుంది. విజయ్ చదువు పూర్తి కాగానే ఊళ్ళోని విదేశాల్లో స్థిరపడిన మిత్రుల దగ్గర 20 ఎకరాల పొలం కౌలుకు తీసుకున్నాడు. కూలీ పని, రైతు పని కూడా తానే చేస్తున్నాడు. అర ఎకరంకైనా అదే తిరగడం, 60 ఎకరాలకైనా అదే తిరగడం అని గ్రహించాడు. సాంకేతికతను అందిపుచ్చుకుని ఒక పంటలో నష్టం వచ్చినా మరో పంటలో లాభం రావడంతో సొంతంగా 5 ఎకరాల భూమి తండ్రి పేరు మీద కొన్నాడు.
ఎంత చెమట ధార పోస్తే ఈ పచ్చని పైరు పండెరా, ఎంత నెత్తురావిరైతే ఈ ఫలితం చేతికందెరా.
ఒక ఉద్యోగస్తుడు నెలకు 1,00,000 సంపాదించినా, కొన్ని వేలు సంపాదించినా ఆ సంపాదన అతడి కుటుంబానికి పరిమితమవుతుంది. కానీ ఒక రైతు ఏడాది మొత్తం సంపాదించినా 1,00,000 కూడబెట్టడం కష్టం. అయితే అతడు పండించిన ధాన్యం కొన్ని వేల మంది ప్రజలు తింటారు. అన్నం పెట్టే రైతన్నకు కొన్నిసార్లు తినడానికి కూడా తిండి ఉండదనే చేదు నిజం మనం ఒప్పుకోక తప్పదు. అతడి లక్ష్యం ఆకలి తీర్చటమే. నేల సాగు చేసి విత్తనం నాటి అది పెరిగి పంట చేతికి వచ్చేదాకా రైతుకి దీనదన గండమే. ఎప్పుడు ప్రకృతి విలయతాండవం చేస్తుందోనని కాపలా కాస్తూ ఉంటాడు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ సగర్వంగా ఇంజనీరింగ్ మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విజయ్ ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగానికో పోకుండా తండ్రికి సహాయం చేస్తూ వ్యవసాయ రంగంలో ఆధునీకరణ చూపిస్తూ సాంకేతికతను అందిపుచ్చుకున్నాడు. మంచి ఫలితాలను పొందుతూ ఇతరులకు ఆదర్శంగా నిలిచాడు. ఇది కర్షకులందరికీ గర్వకారణం. యువ రైతు విజయ్కి హృదయపూర్వకమైన అభినందనలు. అన్నదాత సుఖీభవ అని వేనోళ్ల కొనియాడుతూ మరోసారి రైతన్నలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉపన్యాసం ముగించారు వ్యవసాయ శాఖ మంత్రిగారు. స్టేజ్ ఎదురుగా కూర్చున్న గ్రామ ప్రజలందరూ చప్పట్లతో జగజగధ్వానాలు చేశారు. ఇప్పుడు విజయ్కి మన మంత్రిగారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు బహుమతి ప్రదానం జరుగుతుంది అన్నాడు గ్రామ సర్పంచ్.
స్టేజి మీద ఉన్న కుర్చీల్లో కూర్చుని ఉన్న విజయ్ లేచి మైక్ దగ్గరికి వచ్చాడు. సభా ప్రాంగణంలో కూర్చుని ఉన్న నా గ్రామ ప్రజలకు, సభకు విచ్చేసిన మన మంత్రిగారికి నమస్కారాలు. నేను వ్యవసాయ రంగంలోకి అడుగుపెట్టడానికి కారణం మా నాన్న శరభయ్య. ఇది ఆయన కలలు కన్న విజయం. నేను ఆయన కన్నా గొప్పవాణ్ణి కాను. ఆయన అనుభవం నేర్పిన పాఠాలు, నా మొండితనం, పట్టుదల వల్ల ఈరోజు మీ ముందు నిలబడ్డాను. రైతు అంటేనే నాగలి పట్టుకుని పోరాటానికి సిద్ధపడేవాడు. అలాంటి యుద్ధంలో అన్నిసార్లు విజయం లభించదు. అందుకు కుంగిపోకుండా మళ్లీ ప్రయత్నం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న ఆధునిక పద్ధతులు తెలుసుకోవాలి. ఆర్థికపరమైన అండలేని నాడు రైతు పంట పురుగుల కోసం తెచ్చిన మందు తానే తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలి, అండగా నిలవాలి. నా ఈ విజయం మా నాన్న విజయం కాబట్టి ఈ అవార్డు మా నాన్నకి ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను వినయంగా అన్నాడు విజయ్. మళ్లీ ఆ ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఇంత మంచి కొడుకును కన్నా గొప్ప తండ్రి శరభయ్యని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు గ్రామ సర్పంచ్. ఆ మాటలకు శరభయ్యకు ఆనందంతో కళ్ళు చెమర్చాయి. మామా, ఎల్లు మామా, నిన్నే పిలుస్తున్నారు. ఆనంద బాష్పాలతో చూపు మసకబారుతుండగా చీరకొంగుతో కళ్ళు తుడుచుకుంటూ అన్నది మళ్ళీ. భుజం మీద వేసుకున్న తువ్వాలు అంచుతో కళ్ళు తుడుచుకుంటూ లేచి స్టేజి వైపు నడిచాడు శరభయ్య. రావయ్యా శరభయ్య, నీకు నిజమైన పుత్రోత్సాహం ఇదే. అన్నదాతగా ఎంతోమందికి అన్నం పెట్టే కొడుకుని కన్నావు, నీ జన్మ ధన్యమైంది నవ్వుతూ అన్నారు మంత్రిగారు. ఆ మాటలకు చేతులెత్తి దండం పెట్టాడు శరభయ్య. ఆ తర్వాత మంత్రిగారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డును శరభయ్య అందుకున్నాడు. అది చూసి మల్లి కళ్లల్లో మతాబుల వెలుగులు విరజిమ్మాయి. విజయ్ ముఖంలో తను అనుకున్నది సాధించిన తృప్తి కనిపిస్తోంది. శరభయ్య కళ్లకు పుడమి తల్లి సస్యశ్యామలంగా నవ్వుతూ కనిపించింది.
ఈ మట్టిలోనే పుట్టాము, ఈ మట్టిలోనే పెరిగాము, ఈ మట్టిని మించిన దైవం లేదు. మట్టే మెతుకురా, ఈ మట్టే బతుకురా.
ఇంతవరకు మీరు రేపటి సూర్యుడు కథ విన్నారు. రచన శ్రీమతి K V సుమలత, వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ 2024 ఏప్రిల్ 24 నాటి ఆదివారం ప్రజాశక్తిలో ప్రచురించబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.